మరీచిర్దమనో హంసః సుపర్ణో భుజగోత్తమః Hiranyanabha Sutapa Padmanabha ప్రజాపతిః. ఓం మరీచయే నమః. ఓం దమనాయ నమః. ఓం హంసాయ నమః. ఓం సుపర్ణాయ నమః. ఓం భుజగోత్తమాయ నమః. ఓం హిరణ్యనాభాయ నమః. ఓం సుతపసే నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం ప్రజాపతయే నమః. మరీచిః నిర్మలమైన రూపముతో ప్రకాశించువాడు. దమనః తన కాంతి ప్రవాహము చేత భక్తుల యొక్క సంసార తాపమును శాంతింపజేయువాడు. హంసః మనోహరముగా నడుచువాడు. సుపర్ణః సుందరమైన రెక్కలు కలవాడు. భుజగోత్తమః ఆదిశేషునికి స్వామి. హిరణ్యగర్భః స్వర్ణమయమైన నాభి కలవాడు. సుతపాహ మంచి తపస్సు లేదా జ్ఞానము శరీరముగా కలవాడు. పద్మనాభ పద్మము నాభియందు కలవాడు. ప్రజాపతి బ్రహ్మాది దేవతలకు సర్వ ప్రజలకు సృష్టి నుండి ప్రళయము వరకు స్వామి అయి రక్షించువాడు. శ్రీ విష్ణువు పవిత్రమైన రూపంతో ప్రకాశించేవాడు. తన కాంతితో భక్తుల కష్టాలను తొలగించి శాంతిని ప్రసాదిస్తాడు. హంసలాగే సౌమ్యంగా సుందరమైన రెక్కలతో నడిచే అతను ఆదిశేషుని స్వామి. అతని నాభి స్వర్ణమయము, తపస్సు మరియు జ్ఞానంతో సంపూర్ణమైన రూపం. పద్మనాభుడిగా తన నాభిలో పద్మాన్ని కలిగి సృష్టి నుండి ప్రళయం వరకు బ్రహ్మాదులకు సర్వజనులకు రక్షణ కలిగించే ప్రభువు. ఈ శ్లోకాన్ని భక్తితో పఠించడం వలన మన జీవితంలో కలిగే సంకటాలు, కష్టాలు తొలగిపోయి మనసుకు శాంతి కలిగి జీవితంలో ఉన్న అశుభాలు దూరం అవుతాయి.
మరీచిర్దమనో హంసః సుపర్ణో భుజగోత్తమః Hiranyanabha Sutapa Padmanabha ప్రజాపతిః.
ఇలాంటి మరిన్ని శ్లోకాల కోసం ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓం నమో నారాయణాయ.